హాయ్, అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు నేను చికెన్ పచ్చడి చేస్తున్నా. నచ్చితే మీరు కూడా చేసుకోండి. చికెన్ పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఏం లేవండి. చికెన్ మంచిగా కడిగి పెట్టుకోవాలి. కొంచెం నూనె వేసుకొని నూనె వేడైనాక తెచ్చిన చికెన్ అయితే వేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ చికెన్ తెచ్చిన. మీరు ఎంత తెచ్చుకుంటే దానికి తగ్గట్టు ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంటే రెడ్ కలర్ వచ్చిన దగ్గర ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇట్లా చికెన్ నూనెలో వేయగానే నీళ్ళలాగా వస్తుంది. ఏం భయపడొద్దు. అవి ఫ్రై అయ్యే కొద్దీ నూనె ఎక్కువ అవుతుంది. ముక్కలు ఎర్రగా వేగాలండి. చూడండి ఎట్లా కలర్ మారినాయో. ఆ కలర్ వచ్చిన దగ్గర వేయించుకోవాలి. నేనైతే వేయించుకుంటున్నా చూడండి, కలుపుకుంటూ వేయించుకోవాలి. కొంచెం ఇంకా ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది. ఇక దింపేసుకొని వేరే మళ్ళీ తాలింపు వేరే పెట్టుకోవాలి. అదే నూనెలో తాలింపు పెట్టుకోవాలి. నేనైతే ముక్కల్ని సపరేట్ చేసుకుంటాను ఆయిల్ నుంచి. చూడండి, నూనెలోంచి తీసుకోవాలి. ముక్కలు గలగల అనే వరకు వేయించుకోవాలి. అలా అయితేనే పచ్చడి ఎక్కువ పెట్టుకున్నా కూడా ఖరాబ్ కాకుండా బూజు పట్టుకోకుండా ఉంటుంది. అలా కాదు, పచ్చివాసన వచ్చిందంటే తొందరగా బూజు పడుతుంది. అందుకని మంచిగా వేపుకోవాలి ముక్కల్ని. చూడండి, ఇలా కలర్ అయితే ఇట్లా రావాలి. హాఫ్ కేజీ చికెన్కి అవి వచ్చినాయండి. వేగిన తర్వాత అదే నూనెలో కొంచెం జీలకర్ర, ఎల్లిపాయలు, ధనియాల పొడి, మెంతి పొడి, జీలకర్ర పొడి, ఆవ పొడి అయితే నేను దంచి పెట్టుకున్నాను. అది సపరేట్ పెట్టుకున్నాను. దీంట్లో కూడా కొన్ని మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నాను అండి. మీరు కూడా అలా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అవి వేయడం వల్ల చట్నీకి మంచిగా ఉంటుంది. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు, అల్లము, ముక్కలకు సరిపడా అల్లం, పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత ఉప్పు, కారము, మనకు ముక్కలు అయితే ఎన్ని ఉన్నాయో వాటికి ఎంత కారం పడుతుందో చూసి వేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ ముక్కలకు స్పూనున్నర వేసినామండి. ఉప్పు కూడా అంతే వేసుకున్నాను. పైనుంచి మనం పొడులు దంచి పెట్టుకున్నాం కదండి, అవి వేసుకుంటున్నాను. చూడండి, ఇలా వేసుకొని కలుపుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత దింపుకోవాలండి. దింపి చల్లారిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని ఇందులో మిక్స్ చేసుకోవాలి. నూనె చల్లారిన దాకా ఉండాలండి. చల్లారకపోతే అవి బూజు పడతాయి. అందుకని నూనె చల్లారినాక కలుపుకోండి. నూనె అయితే చల్లారింది. నేను ముక్కల్ని ఇందులో కలుపుకుంటున్నాను. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత పైనుంచి నిమ్మకాయ పిండుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది. వీడియో చూసిన తర్వాత నచ్చితే మీరు కూడా చేసుకోండి, చేసుకుంటే బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన వీడియోస్ చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మరెన్నో.
ఎన్నో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. నా వీడియోలు నచ్చితే కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల ఇంకొంచెం ముందుకు ఇంకొన్ని వీడియోలు మీ ముందుకు తీసుకురావాలను.